పాడి రైతులకు ముందుగా నమస్కారం అండి. మీరు ఇక్కడ చూస్తూ ఉన్నటువంటి గేదె వచ్చేసి సూటి గేదె, చాలా హెవీ సైజు, చాలా పెద్ద సైజు గేదె చూసుకోవచ్చు. బారడు ఉంది, చాలా పెద్ద సైజు గేదె చూపిస్తాను చూడండి. సైజు చూసుకోవచ్చు, చాలా పెద్ద సైజు గేదె. ఈ గేదె డెలివరీ కావడానికి ఇంకా పది నుంచి పదిహేను రోజుల వరకు టైం పడుతుంది. పొదుగు ఇంకా ఇప్పుడు చేస్తుంది. పొదుగు క్వాలిటీ చూసుకోవచ్చు. గేదె మాత్రం మంచిగా ఉంది. దీని ధర విషయానికి వచ్చేసి లక్ష నలభై ఐదు వేలు చెప్తున్నారండి. ఇది ఫిక్స్ కాదు, మనం బేరమాటి రేట్ తగ్గించుకోవచ్చు. క్వాలిటీ మాత్రం చాలా బాగుంది. అన్న ఎన్నో ఈత గేదె ఇది? ఇప్పుడు డెలివరీ అయితే రెండు అయితే అని చెప్తున్నారు. ఒకసారి అన్న మాటలు అడుగుదాం, రేట్ ఎంత చెప్తారు ఏంది అనేది మొత్తం వివరాలు. ఎట్లా దీని పాల కెపాసిటీ ఎంత చెప్పారన్న?
సెవెన్
పొద్దున ఎనిమిది లీటర్లు, సాయంత్రం ఏడు లీటర్లు చెప్పారు. మీరు గ్యారంటీ ఏమైనా ఇస్తారు పాలకు?
పాలు కానీ
ఏడు ఆరు ఇస్తారా? ఉదయం ఏడు లీటర్లు, సాయంత్రం ఆరు లీటర్ల వరకు మీకు గ్యారంటీ ఇస్తామని చెప్తున్నారు. ఇంకా ఏమేమి గ్యారంటీ ఇస్తారన్న మీరు?
రొమ్ముల పాలు తాగిన గ్యారంటీ,
నాలుగు రొమ్ముల్లో ఏ రొమ్ముకు పాలు రాకుండా గ్యారంటీ, ఇంకా
మేము ఇచ్చిన గ్యారంటీ.
గుడ్లమ్మాయ పెద్దమ్మాయి ఏదైనా వచ్చినా సరే మీకు గ్యారంటీ ఇస్తామని చెప్తున్నారు. క్వాలిటీ మాత్రం చాలా బాగుంది. చాలా పెద్ద సైజు గేదె, ఎడలకు కానీ సైజు కానీ చాలా బాగుంది. చూసుకోవచ్చు గేదె క్వాలిటీ ఎందు. గేదె లాస్ట్ వరకు చూపిస్తాను, వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. మొత్తం ఈ రోజు పెద్ద సైజు గేదెలు మాత్రం చూపిస్తాను. చాలా బాగుంటాయి గేదెలు. వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి.
ఫస్ట్ అయితే ఈ పెద్ద గేదెని చూపిస్తాను చూడండి. గేదె కొమ్ముల దగ్గర నుంచి మొత్తం చూపిస్తాను. క్వాలిటీ ప్రకారంగా అయితే చాలా మంచిగా ఉంది. చాలా ఎడల్పు గేదె, కింద నుంచి బాగుంది. ఇటువంటి గేదెలు పాలు బాగా ఇస్తాయంటారు. మరి చూడండి సైజు చూసుకోవచ్చు, చాలా సైజు బాగుంది, చాలా బాగుంది. రైతు అయితే మనకు రెండో అయితే అని చెప్తున్నారు, కానీ నా అంచనా ప్రకారం ఇది మూడో అయితే అయి ఉండవచ్చు. ఇది మీరు ఎన్నో అయితే అయి ఉంటుందో ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. క్వాలిటీ ప్రకారంగా అయితే చాలా మంచిగా ఉంది. ఎండాకాలం సీజన్ కాబట్టి రేట్లు కూడా కొంచెం ఎక్కువగానే ఉన్నాయి. గేదె రేట్లు ఎక్కువగా ఉన్నా సరే క్వాలిటీ మాత్రం మంచిగా మెయింటైన్ చేస్తున్నారు. మంచి క్వాలిటీ గేదెలు తెస్తున్నారు రేటుకి తగ్గట్టుగా. క్వాలిటీ చూసుకోవచ్చు, గేదె క్వాలిటీ లేదు, మంచి మంచి క్వాలిటీ గేదెలు. రైతు అయితే ఏడుకు ఏడు లీటర్లు ఆరు లీటర్లు ఖచ్చితంగా ఇస్తుందని నమ్మకంగా చెప్తున్నారు. గ్యారెంటీలు వచ్చేసి గుడ్లమయ్య, అలాగే రొమ్ములు ఏదైనా ప్రాబ్లం ఉన్నా సరే మేము రిటర్న్ తోలుకుంటామని చెప్తున్నారు. క్వాలిటీ చూసుకోవచ్చు, మంచి క్వాలిటీ కలిగేదే. పాలనర కూడా మాకు మంచిగా వంకరగా తిరిగి ఉంది. చూపిస్తాను చూడు దగ్గరగా, అది చూడండి. గేదెలు ఎక్కడ కూడా తప్పులు పెట్టేదానికి లేదు, మంచిగా ఉంది గేదె. మరో గేదె ఇదేనండి. ఇది వచ్చేసి చూసుకోవచ్చు, చిన్న రింగు, క్వాలిటీ చూసుకోవచ్చు. ఈ గేదె ధర విషయానికి వచ్చేసరికి అయితే మనకు లక్ష ఇరవై ఆరు వేలు చెప్తున్నారండి. పాల కెపాసిటీ ఎంత అంటే ఆరు ఐదు ఇస్తుందని చెప్తున్నారు. నా అంచనా ప్రకారం ఐదు నాలుగున్నర నాలుగు అలా ఇస్తుంది అనుకుంటున్నా. ఐదున్నర నాలుగు ఐదు ఇస్తుంది అని కూడా చెప్తున్నారు. చూసుకోవచ్చు క్వాలిటీ ఎందు, గేదె క్వాలిటీ చూసుకోవచ్చు. సైజ్ ఉంది బాగానే ఉంది. మూడు అయితే ఉంటుంది నా అంచనా ప్రకారం. రైతు అయితే రెండు అయితే అని చెప్పి క్వాలిటీ ప్రకారంగా మంచిగా ఉందన్న. మరో కొన్ని గేదెలు కూడా చూపిస్తాను. మొత్తం ఈరోజు అన్నీ మీకు పెద్ద సైజు గేదెలు చూపిస్తాను. ఇంకో తొలిపడ్డ ఉంది, అది కూడా చూపిస్తాను. ఇది చూసుకోండి, ఇది డెలివరీ అయింది. ఇది రెండో ఈత గేదె, ఇది డెలివరీ అయింది. డెలివరీ ఈ పొద్దుటికి మూడో రోజు అండి. క్వాలిటీ ఇది కూడా మంచిగానే ఉంది, చూపిస్తాను చూడండి. మొత్తం మేల్ కఫ్ పుట్టింది, దునపొద్దుడ. పాలు వచ్చేసి ఐదు నాలుగున్నర అని చెప్తున్నారు. ఇంకా పాలు కాలేదు. పాలు అయిన తర్వాత రెండు పూట్ల పాలు చెక్ చేసుకుని తీసుకెళ్ళండి, ఎటువంటి ప్రాబ్లం లేదంటున్నారు. లక్ష ఇరవై ఆరు వేలు చెప్తున్నారండి. ఇది కూడా ఫిక్స్ కాదు, మన బేరం రేట్ తగ్గించుకోవచ్చు. ఇది డెలివరీ అయింది. ఇప్పటివరకు చూపించిన గేదెల్లో ఇది డెలివరీ అయింది. ఆ రెండు సూటి గేదెలు. ఇంకో తొలి గేదె ఉంది, అది కూడా చూపిస్తాను మీకు లాస్ట్లో. క్వాలిటీ పరంగా అయితే మంచిగానే ఉంది. ఇది కూడా రెండు అయితే పడ్డా డెలివరీ ఉంది కాబట్టి కొంచెం సారకపోయింది. అడ్రస్ వచ్చేసి కడప జిల్లా బద్వేలు అన్న. కడప జిల్లా బద్వేలు ట్రాన్స్పోర్ట్ ఉండదు. చాలామంది చాలా దూరం నుంచి ఫోన్ చేస్తున్నారు, నా ట్రాన్స్పోర్ట్ ఏమైనా ఉందని. ట్రాన్స్పోర్ట్ అయితే ఏం లేదు. అందులో రేట్ల విషయానికి వచ్చేసి ఇక్కడికి వచ్చిన తర్వాత అన్న రేట్లు చాలా ఎక్కువగా ఉన్నాయి అని చెప్తున్నారు. నేను ఫోన్లోనే చెప్తున్నా, అలాగే మీరు ఫోన్ చేసినప్పుడు కూడా చెప్తున్నా, రేట్లు అయితే చాలా ఎక్కువగా ఉన్నాయి, రేట్లు అయితే పెరిగాయని ముందు ఆల్రెడీ చెప్పడం జరిగింది. ఇది చూసుకోవచ్చు, ఇది తొలిపడ్డ క్వాలిటీ చూసుకోవచ్చు. ఇది డెలివరీ కావడానికి ఇంకా పది నుంచి పదహారు రోజులు పడుతుంది. చూడండి, నాలుగు వైపులు గేదెలు పొదుగు ఇంకా అధికంగా చేసే అవకాశం ఉంది. చూడండి గేదె ఎలా ఉందనేది. క్వాలిటీ అయితే మంచిగానే ఉన్నాయన్న. ఇప్పటివరకు చూపించిన గేదెలలో తొలిసారిగా చూపించాను కదా ఫస్ట్ గేదె, అదైతే చాలా బాగా నచ్చింది. ఆ రేట్ వచ్చేసి లక్ష నలభై ఆరు వేలు చెప్తున్నారు. ఫిక్స్ కాదు, బేరమాడి రేట్ తగ్గించుకోవచ్చు. ఏది కూడా దగ్గరికి వచ్చి చూసుకొని మనకు నచ్చితే బేరం ఆడుకుంటే రేటు తగ్గిస్తారు. ఇది వచ్చేసి లక్ష ఇరవై ఐదు వేలు చెప్తున్నారు. అలాగే మా ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe my YouTube channel. మరిన్ని గేదెలతో మళ్ళీ ప్రతిరోజు కూడా మీకు ముందుకు వస్తున్నాను. మా ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.